Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే మన పాత వెండి వస్తువులు అంటే సిల్వర్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఎలా కొత్తగా మార్చుకోవచ్చు. ఈ ఒక్క లిక్విడ్ మన దగ్గర ఉంటే చాలండి, చాలా ఈజీగా మన పాత వెండి వస్తువులను అయితే కొత్తగా మార్చేసుకోవచ్చు. ఓకే, ఈరోజు అయితే మనం ఎలా చేయాలి, ఈ లిక్విడ్ ఏంటి అయితే చూద్దామండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవైతే మా పాప వాళ్ళ గొలుసులు. ఇవి 1 ఇయర్ అయిపోయాయి, కాకపోతే పెద్దగా యూజ్ చేయరనమాట, షూ వేసుకుంటారు కాబట్టి. ఓకే, ఇంకా పండగలు అయితే వచ్చేస్తున్నాయి కదా, కాబట్టి ఒకసారి వీటిని అయితే పాలిష్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదేనండి ఆ లిక్విడ్. నార్మల్గా ఏంటి అంటే చేతి కట్టుడు గొలుసులు ఏవైతే ఉంటాయో పట్టీలు, అవి చాలా కాలం వస్తాయి కదా. కాబట్టి మనము నార్మల్గా బయట పాలిష్ చేసుకోవాలి అంటే 300 రూపీస్ తీసుకుంటున్నారండి ఒక సెట్కి. ఇప్పుడు ఈ రెండు సెట్స్ చేయించాలి అంటే దగ్గర దగ్గర 600 అయిపోతుంది. కానీ ఈ లిక్విడ్ మనకి 100 రూపీస్ పడుతుంది. ఒక్కసారి తెచ్చిపెట్టుకున్నాము అంటే దగ్గర దగ్గర ఒక 20 to 30 times వరకు వస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఇది తెచ్చేసి 2 ఇయర్స్ అవుతుంది. 2 ఇయర్స్ నుంచి అయితే యూస్ చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు చూడండి, కొద్దిగా లిక్విడ్ వేసుకుంటే చాలు, లిక్విడ్ కూడా ఎక్కువ పట్టదు. ఇప్పుడు 2 సెట్స్కి మీరు చూసారు కదా, నేను చాలా తక్కువ లిక్విడ్ వేసాను. ఈ విధంగా కొద్దిగా లిక్విడ్ యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పట్టీలు అందులో వేసేసి ఒక మనం యూస్ చేయని టూత్ బ్రష్ ఉంటే దాన్ని తీసుకొని ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. హ్యాండ్ అయితే స్టార్టింగ్లో యూస్ చేయకూడదండి, ఎందుకంటే అది కొంచెం పవర్ ఉంటుంది లిక్విడ్, హ్యాండ్కి చర్మం ఊడిపోవడం అలా జరుగుతుంది. కాబట్టి దాని పవర్ కొంచెం తగ్గే వరకు అయితే హ్యాండ్ యూస్ చేయకూడదు. ఇలా పాత బ్రష్ ఏదైనా ఉంటే ఆ బ్రష్ని యూస్ చేసుకొని ఆ లిక్విడ్ ఏదైతే ఉంటుందో అవి ఆ సిల్వర్ ఐటమ్స్కి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఆ లిక్విడ్ అంతా మీరు కొంచెం గమనించినట్లయితే ఆ లిక్విడ్ తాకే కొద్దీ గొలుసులు అనేవి వైట్గా చేంజ్ అవుతూ ఉన్నాయి. ఆ గజ్జెలు ఉంది కదా, అక్కడ గమనించినట్లయితే చూడండి, అప్పుడే కొంచెం వైటిష్గా వచ్చేస్తుంది.
ఇప్పుడు ఆ లిక్విడ్ బాగా ఆ పట్టీలకి పట్టే విధంగా యాడ్ చేసుకోవాలి. లిక్విడ్ క్వాంటిటీ అయితే తగ్గుతూ వస్తుందండి, అంటే వెండి అబ్జర్వ్ చేసేసుకుంటుంది ఆ లిక్విడ్ని. కాబట్టి మనం వేసినంత లిక్విడ్ అయితే ఉండదు, క్వాంటిటీ తగ్గుతూ వచ్చేస్తుంది. అలాగే కంటిన్యూస్గా ఒక 2-3 మినిట్స్ అయితే మనం యాడ్ చేసే సైడ్ చూడండి, ఆ గొలుసుల్లో ఉన్న వేస్ట్ అంతా, ఆ డస్ట్ పార్టికల్స్ అంతా సైడ్కి వచ్చేస్తాయి ఆ బ్లాక్గా. ఇప్పుడు చూసారా, దాంట్లో మనకి ఆ బౌల్లో అయితే బ్లాక్గా కనిపిస్తుంది, అదంతా కూడా వేస్ట్ అండి. ఇప్పుడు ఒక్కొక్క ఐటమ్ అంటే ఒక్కొక్క పట్టీని అందులో వేసుకుంటూ ఇప్పుడు బ్రష్తో క్లీన్ చేసుకోవాలి లైట్గా. నార్మల్గా నేను ఇది వరకు ఈ లిక్విడ్ తీసుకోకముందు అయితే చాలా హోమ్ రెమెడీస్ అయితే పాటించానండి పట్టీలు యూస్ చేయడం. చూడండి ఎంత వైట్గా వచ్చేసాయో, సేమ్ మన కొత్తవి లాగే ఉంటాయి. ఇక్కడ వీడియోలో అయినా కొంచెం షైనింగ్ తక్కువ కనిపిస్తుంది, రియల్గా అయితే మనం కొత్తవి కొన్నప్పుడు ఎలా ఉన్నాయో సేమ్ అలాగే ఉన్నాయండి. చూడండి ఇక్కడ సేమ్ అలాగే మన కొత్త ఐటెం లాగే ఉంటుంది. ఈ లిక్విడ్ సూపర్ మార్కెట్స్లో అన్నిట్లో అవైలబుల్లో ఉంటుందండి. సిల్వర్ పాలిషర్ అని అడిగితే మనకి అవైలబుల్లో ఉంటుంది. ఈ సిల్వర్ పాలిషర్ని తెచ్చుకొని ఈ విధంగా యూస్ చేసుకుంటే మనం చాలా మనీ సేవ్ చేసుకోవచ్చు. ప్లస్ ఎప్పుడు కావాలంటే అప్పుడు కొత్తవిగా వేసుకోవచ్చు. ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అయ్యి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so.